ఈరోజు అనంతపురం పట్టణం నారాయణపురం గ్రామంలో ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ముగ్గుల పోటీలు ఈరోజు ఏ నారాయణపురం పంచాయతీలో భారీ అంగరంగ వైభవంగా ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఈరోజు ముగ్గులేసి ఈరోజు వారి యొక్క ప్రతిభను కూడా చాటే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించాలనుకున్నారు అనేది మేడం శ్రీలత, పెండ్యాల శ్రీలత గారు జనసేన మహిళా నాయకురాలు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అక్క, ముఖ్యంగా ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది ముగ్గుల పోటీలు నిర్వహించాలని చెప్పి?
మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా ఊరు మా ఊరు మా ఆట ప్రోగ్రాం ద్వారా ప్రతి నియోజకవర్గంలోనూ పంచాయతీల్లోనూ ఈ మా మా ఊరు మా ఆట ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. అలానే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నారాయణపురం పంచాయతీలో ఈరోజు వరుణ్ ఆధ్వ వరుణ్ గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. ఇక్కడ అంగరంగ వైభవంగా మహిళలు ఎంతోమంది పెద్ద ఎత్తున ముందుకొచ్చి ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. కులాలకు అతీతంగా ఒక క్రిస్టియన్, ముస్లిం, హిందూ అన్ని అన్ని అంశాలను చూపిస్తూ ముగ్గుల ద్వారా వీ మహిళలు అలరిస్తున్నారు. అయితే సాంప్రదాయాలను కాపాడే ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు ఉన్న సమాజంలో ఎంతో అవసరమని కూడా జనసేన పార్టీ తరపున మేము తెలియజేస్తున్నాం. మహిళలు ఎంతో ఉత్సాహంగా ముందే సంక్రాంతి, ఈరోజే సంక్రాంతి అన్నట్టుగా ఇక్కడ కార్యక్రమం జరుగుతోంది. అలానే ఇప్పుడు ఈ రెండు నెలల తరువాత ఎలానో పాలన రాష్ట్రము సంక్రాంతిలాగా, సంక్రాంతి సంబరాలలాగా వచ్చే ఐదు సంవత్సరాలు జరుపుకోవాలని ఈరోజు నాంది పలుకుతూ ఈ జగన్మోహన్ రెడ్డి ఎలానో వెళ్ళిపోయేవాడే తప్ప ఇప్పటి నుంచే సంబరాలు మొదలైనట్టు అనిపిస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వాన్ని పారద్రోలితేనే తప్ప మనకు పండుగలు అనేటివి కూడా మిగలవనేది తెలుసుకొని ఈసారి జనసేన టీడీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారని, చెయ్యాలని అందరినీ కోరుకుంటూ నమస్కారం.
అయితే గతంలో రంజాన్ కానుక, సంక్రాంతి కానుకలని టీడీపీ హయాంలో ఇచ్చేటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కానుకలు తీసేసినారు. దాని మీద మీరు ఏమంటారు?
ఈరోజు మా మహిళలతో మాటామంతి ప్రోగ్రాంకు ప్రతిరోజు ఇంటింటి దగ్గరకు వెళ్ళి మహిళలతో కలుస్తున్నాము. సంక్రాంతి కానుక లేదు అని మేము ఏమీ చెప్పకనే వాళ్ళే గుర్తు చేస్తున్నారు. అలానే ఏదైనా రాజశేఖర్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, గత ప్రభుత్వాలు ఏవైనా కూడా ఒక మాట చెప్పాము అంటే ఆ మాటకు ఎంత కష్టమైనా కూడా నిలబడి ఉండేవాళ్ళు. ఈయన ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి ఒక్కదాన్ని కూడా నెరవేర్చకుండా బుకాయిస్తున్నారు. ఈరోజు ఒక్కరికి ఇల్లు ఇస్తాడు, అదే వీధిలోనే ఒక పది మందిని అడిగినా కూడా మాకు ఏదో ఆధార్ లేదో, లింక్ లేదో, లేకపోతే మాకు కారు ఉందనో, వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు దాటిందనో ఏవో కారణాలతో వాళ్లకు వాళ్లకు బ్రెయిన్ వాష్ చేసినట్టు చెప్తున్నారు. దానికి గాను ఈ వాలంటీర్ వ్యవస్థను ఆ యాభై ఇళ్లకు మీకు ఇది ఉంది కాబట్టి రాలేదు, ఇది ఇది లేదు కాబట్టి రాలేదు అని పదిసార్లు చెప్పడం వల్ల వాళ్ళు నిజమేనేమో అని అపోహలో ఉన్నారు. ప్రతి ప్రతి ఒక్కరికి ఇల్లు స్థలాలు ఇస్తామని కూడా చెప్పారు. అయితే ఇక్కడ కొడిమంటారు, కుడుగు కురుగుంట అంటారు, ఆలమూరు అంటారు, ఇంకొకటి ఏదో ఊరు చెప్తారు. నాలుగు ప్లేసుల్లో చెప్తారు. అనంతపురం పట్టణం అంతా కూడా ఆ నాలుగు ప్లేసుల్లోకి వెళ్తే అక్కడ కంప చెట్లు వంకలు తప్పించి ఏమీ లేవని అందరికీ కూడా తెలుసు. అవి కూడా పట్టాలున్నాయి, అక్కడికి వెళ్తే ఇల్లు లేదంటారు. ఇలా మోసపూరితమైన హామీలతో మోసంతో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు సాగింది. ఇక ఇలానే ఈ రెండు నెలలు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది అని బాధను దిగమింగుకొని ప్రజలున్నారని ప్రజలు ఉన్నారు. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తారని కూడా ఆయనకు తెలియజేస్తున్నాం.
అయితే ముఖ్యంగా జనసేన పార్టీ పెట్టినప్పుడు అందరూ సింగిల్గా జనసేన పోటీ చేస్తుంది అనుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవడం నిజ మంచిదే అంటారా?
ఖచ్చితంగా టీడీపీతో పొత్తు అనేది ఇప్పుడు రాష్ట్రానికి అవసరం. ముఖ్యంగా వీళ్ళు వీళ్ళ ఓట్లు చీలి నేనే అధికారంలోకి వస్తాననే అహం పైన దెబ్బపడింది జగన్మోహన్ రెడ్డి గారికి. అయినా ఈ రాక్షస పాలన అంతమొందించాలంటే ఒకరితో బలం సరిపోదని మా అధ్యక్షులు ఆ నిర్ణయం తీసుకున్నారు. వచ్చే పాలన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే ఒక సంక్షేమ పథకాలన్నవే రాష్ట్రానికి సరిపోవు. అభివృద్ధి లేకపోతే ఎన్ని రోజులు సంక్షేమ పథకాలతో ఈయన ప్రభు ఈయన పరిపాలన సాగించగలడు? ఇంకా అప్పులన్నీ అయిపోయినా ఇచ్చే పరిస్థితి లేదు. ఇంతవరకు కేంద్రాన్ని కేంద్రం కాళ్ళు పట్టుకొని అప్పులు తెచ్చుకొని జరిపాడు, కానీ ఇంకా ఒక్క నెల కూడా జరపలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఇలాంటి రాక్షస పాలనను ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా పొత్తు అవసరమే అని మేము జనసేన పార్టీ తరపున భావిస్తున్నాం.
చూశారు కదండి ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు. అదేవిధంగా నారాయణపురం పంచాయతీలో సంక్రాంతి సంబర సంబరాల్లో పాల్గొని ఇంటింటికి వచ్చిన సందర్భంలో ప్రతి ఇంటిలో కూడా సంక్రాంతి కానుక గురించి కానీ, ఇంటి పట్టాల గురించి కానీ, ఇల్లు గురించి కూడా చాలామంది రాలేదని చెప్పేసి వాపోయారనేసి ఆవేదన కూడా పెండ్యాల శ్రీలత గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పొత్తు ఎందుకు అవసరం అనే విషయం కూడా ఈరోజు చాలా చక్కగా వివరించారు. చూస్తూనే ఉండండి, మరింత అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది డి త్రీ న్యూస్. అదేవిధంగా ఈరోజు సంక్రాంతి ముగ్గులు వేసే వారితో కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాము. ముగ్గులు చాలా అందంగా ఈరోజు వేయడం జరుగుతూ ఉంది. ఈ ఈ ముగ్గులు పోటీలు పెట్టడం వీళ్ళకి ఎలా అనిపిస్తూ ఉందనే విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ చెప్పండి, జనసేనకు సంబంధించి గ్లాస్ ముగ్గు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ జెండా మన ఇండియన్ ఫ్లాగ్ కూడా వేయడం జరిగింది. చెప్పండి అక్క, ఈరోజు ఇలా ముగ్గు వేస్తూ ఉన్నారు, మీకు ఏమనిపిస్తూ ఉంది? ఇలా ముగ్గులు పోటీల్లో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
మాకు ఈ ముగ్గు పోటీల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మాకు వరుణన్న జనసేన పార్టీకే మా గో గుర్తు ఓటు. మేము వరుణన్న పార్టీతోనే ఉంటాము.
అంటే మీరు జనసేనకే ఓటు అంటున్నారు, మరి పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు ఇష్టమా?
మాకు చాలా ఇష్టం ఆయన అంటే. ఆయన కోసం మాకు పని చేయడం కూడా చాలా ఇష్టము.
అంటే ఎందుకు? అంటే ఒక ఫ్యా ఫ్యాన్స్గా హీరోగా ఇష్టమా లేకుంటే పార్టీ పరంగా ఇష్టమా?
ఆయన మాకు పార్టీ ప్రకారంగా కూడా చాలా ఇష్టము. పేదలు అంటేనే బాగా హెల్ప్ఫుల్గా చేస్తాడు. పేదలంటే ఒక అభిమానము. యూత్ ప్రకారంగా అయితే గిన మాకు ఈసారి పార్టీ తరపున వచ్చి మాకందరికీ చేస్తాడని అభిమానిస్తున్నాము.
అలాగే మరికొంతమంది కూడా చాలామంది మీరు మాట్లాడతారు, మరిన్ని విషయాలు ఇక్కడ అడిగి తెలుసుకుందాము. అక్క చెప్పండి, ఈ ముగ్గుల పోటీలు ఇలా ఇక్కడ మీ ఏరియాలో వేస్తూ ఉన్నారు కదా, మీకు ఏమనిపిస్తూ ఉంది? ఇక్కడ వేస్తూ ఉన్నారు
ముగ్గులు వేయడం అంటే సంతోషం, పోటీలో పాల్గొనడం అంటే చాలా ఇష్టం.
అంటే ఇక్కడ జనసేన పార్టీ ఈ పోటీని నిర్వహిస్తూ ఉంది. అంటే మీరు పార్టీ పరంగా వేస్తూ ఉండారా లేదంటే ఏ విధంగా వేస్తూ ఉండారా?
కాంపిటీషన్ ముగ్గులు పెడుతున్నారంటే వచ్చాను. అట్లా పార్టీ పరంగా అనేది ఏం లేదు, అందరూ వస్తారు, అందరూ పాల్గొన్నారు. కాంపిటీషన్ అంటే పాల్గొంటున్నాను అంతే.
చూశారు కదండి, అదే ముగ్గులు కాంపిటీషన్ అని పాల్గొ పాల్గొన్నాము. అయితే చాలా చక్కగా అందంగా ఈరోజు ముగ్గులు వేసిన పరిస్థితి. ఇక్కడ ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా అందంగా ఉన్నది. ఈ ఏ నారాయణపురం పంచాయతీలో ఇలా ముగ్గులు వేయడం అనేది చాలా ఆనందం వేస్తుంది. అలా.